ప్రతి విషయంలో కూడా మరి దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు పొందాలంటే నువ్వు కానీ నీ బిడ్డలు కానీ 128వ కీర్తనలో చెప్పబడినట్లుగా నీ కష్టార్జితం ఆశీర్వదించబడాలన్నా, ఫలించేదిగా ఉండాలన్నా, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉండాలి అన్నా నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చదవాలి, దాని యందు ఆనందించాలి, దాన్ని ధ్యానించాలి. అప్పుడు ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. అయితే దేవుడు కూడా అంటున్నారు, నువ్వు చేసిందంతా సఫలమవుతుంది. ఎప్పుడు అంటే నువ్వు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమించినప్పుడు, దాన్ని యందు ఆనందించినప్పుడు, దాన్ని బట్టి నువ్వు సంతోషించినప్పుడు. నిజంగా ఈ లోకంలో నిజమైన ఆనందం, సంతోషం నువ్వెక్కడ పొందగలవు అని అంటే, నేను నా అనుభవంలో చెప్తూ ఉన్నాను, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమించినప్పుడు, దాన్ని గౌరవించినప్పుడు, అది పరిశుద్ధమైన గ్రంథమని నువ్వు గ్రహించి దాన్ని పరిశుద్ధమైన గ్రంథముగా నువ్వు చూసినప్పుడు, దాన్ని చదవాలన్న ఆసక్తి నీలో ఉన్నప్పుడు, దాన్ని చదువుతున్నప్పుడు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, అనాలోచనగా కాకుండా, వ్యర్థమైన తలంపులతో కాకుండా, నీకున్న జ్ఞానం చొప్పున కాకుండా, నీకున్న సమస్తాన్ని పక్కన పెట్టి, నీ ఆలోచనలు, నీ తలంపులు అన్నిటినీ పక్కకు తోసివేసి దేవుని యొక్క వాక్యం ఇది, ఆదిందు వాక్యముండును, వాక్యం దేవుని ఎదురు, వాక్యమే దేవుడైన నన్ను మాటను బట్టి నువ్వు ఈ యొక్క వాక్యాన్ని చదవగలిగితే, నువ్వు ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని చదువుతున్నప్పుడు వచ్చే ఆనందం ఈ లోకంలో ఎక్కడా కూడా దొరకనే దొరకదు. నేను చెప్తున్నాను, నా అనుభవపూర్వకంగా నేను పొందుతున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను ధైర్యంగా. నిజంగా ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి సంగతిని గురించి నువ్వు ఆలోచించినప్పుడు నీకు ఎంతో సంతోషము కలుగుతుంది, నీకు ఎంతో ఆనందము కలుగుతుంది. కాబట్టి నువ్వు చేసేదంతా సఫలమవ్వాలన్నా, నువ్వు ఆశీర్వదించబడాలన్నా, నువ్వు అన్ని విషయాల్లో జయం పొందాలన్నా, నువ్వు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నందు ఆనందించేవాడుగా ఉండాలి, సంతోషించేవాడుగా ఉండాలి, ధ్యానించేవాడుగా ఉండాలి, ప్రేమించేవాడుగా ఉండాలి, దాన్ని గౌరవించేవాడుగా ఉండాలి. రాయబడినటువంటి సంగతులందు నువ్వు లక్ష్మించేవాడుగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను అనేకులకు ఆశీర్వాదకారకుడుగా చేస్తాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు నీకు తోడై ఉంటాడు. యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే తన జీవితంలో ఇదే జరిగింది. దేవుని బట్టే తను ఆనందించాడు, దేవుని బట్టే సంతోషించాడు, దేవుని బట్టే నడుచుకున్నాడు, దేవునికి భయపడి నడుచుకున్నాడు. కాబట్టి దేవునికి భయపడి తను జీవించాడు. కాబట్టి తను అనేకులకు ఆశీర్వాదం, అనేకుల యొక్క ఆశీర్వాదములకు కారకుడుగా ఉన్నాడు. దేవుడు తనకి తోడై ఉన్నాడని ఆదికాండంలో మరి మనం చదవగలుగుతాం.
అంత మాత్రమే కాకుండా ప్రతి విషయంలో దేవుడు తనకి సక్సెస్ అనుగ్రహించాడు. ఎక్కడ తన ఓడిపోయిన వాడుగా లేనే లేడు. కాబట్టి మనం కూడా ఆ రీతిగా ఉండాలి అని యుగాంతమందున్న మనకి దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ మాటలు నీ హృదయంలో దేవుడు ముద్రించి ఫలింపచేయునుగాక. ఆమేన్.